Hi, hello, నమస్తే. నేను మీ వాసుదేవన్. బీజేపీ ఒక బలమైన మిత్రపక్షం కోసం దేవులాడుతోంది. వాళ్ళు ఢిల్లీలో వెళ్ళి అంజనం వేయించుకున్నారట. అంజనం అంటే వెనకటికి ఇప్పటికీ చాలా ఊళ్ళల్లో ఉంది, అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా కోడిగుడ్డు మీద కాటుకు పూసి అంజనం దానిపైన కొంచెం ఆయిల్ వేసి బాగా మెరిసేట్టు చేస్తారనమాట. మెరిసేట్టు చేసిన తర్వాత ఈ అనుమానాలు, సందేహాలు, అంటే మా గేదె పోయిందండి, అలాగే నా పర్సు పోయింది, నా నగలు పోయినాయి అని చెప్పేవాళ్ళు వెళ్ళి ఆ అంజనం వేసే ఆయన దగ్గరికి, తాంత్రికుడి దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. సరే, ఒక్కోళ్ళు ఒక పద్ధతిలో, ఒక ఉపాసనా పద్ధతిలో చేస్తారు. అలాగే అమిత్ షా గారు, మోడీ గారు, నడ్డా గారు ముగ్గురు కలిసి మనకి లాభం లేదు, దక్షిణాది రాష్ట్రాల్లో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సరైన మిత్రపక్షాలు దొరకట్లేదు, ఏం చేద్దామని ఒక ఆలోచన చేశారట. చేస్తే వారికి దక్షిణాదిలో ఉన్న కొందరు బీజేపీ పెద్దలు, ఆల్రెడీ పొలిటికల్ మెనోపాస్ దాటిన రకరకాల పదవులు అనుభవించేసిన వాళ్ళు ఒక ఐడియా ఇచ్చారట. అంటే వాళ్ళ మిత్రుడిని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెడదామని. వాళ్ళ మిత్రుడు ఎవరంటే తెలుగుదేశం. ఆ అంజనం వేసే తాంత్రికుడు కూడా వీళ్ళ మనిషి అనమాట. సరే, నార్త్ వాళ్ళకి ఈ పద్ధతులు తెలియవు కదా, పాపం వీళ్ళ ముగ్గురు వచ్చి కూర్చున్నారట. మోడీ గారు, అమిత్ షా, జేపీ నడ్డా వచ్చి కూర్చొని అంజనం చే ఆంజనం వేసే తాంత్రికుడు అంటే, అయ్యా మీ సందేహం ఏంటో అడగండి అంటే, మోడీ గారు గొంతు సవరించుకుని గంభీరంగా మిత్రోం అని బిగించేసి, మాకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో సరైన మిత్రపక్షం కావాలి, మేము చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ ఎదగటానికంటే. సరే, మీ ప్రశ్న ఆ కాటుక వంక చూస్తూ అడుగుండండి, మీకు ఆ కాటుకలో నెమ్మదిగా ఆ నలుపుదనం పోయి ఆ తెలుపు ఒక మబ్బుల్లాగా వస్తే ఆ మబ్బుల్లోంచి ఒక ఆయన బయటకు వస్తాడు అని, ఆయనే మీ మిత్రుడు అని చెప్పారట. సరే, వీళ్ళ ముగ్గురు కూడా ఆవుమోహం వేసుకొని ఆ ఆంజనేయ వేసి ఆయన చెప్పినట్టు కళ్ళు మూసుకొని కాసేపు వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాన్ని ప్రార్థించి, మాకు ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకించి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ మేము బల నిరూపణ చేసుకోవాలంటే మాకు మంచి మిత్రుడు కావాలి, ఓ అంజన దేవత మాకు చూపించు అని చెప్పేసి బ వాళ్ళు వాళ్ళు ఎవరు ఇష్టదైవాలను వాళ్ళు నమ్ముకుని చేసి ఓ రెండు నిమిషాలు అయిన తర్వాత ఆయన కళ్ళు తెరవమన్నట్ట. నెమ్మదిగా ఆ కాటుక అలా కరిగిపోయి మబ్బులు వచ్చినాయట. ఆ మబ్బుల్లోంచి చంద్రుడు వచ్చాట, నిజం చంద్రుడు. ఆ నిజం చంద్రుడు పక్కకి తొలంగానే చంద్రబాబు నాయుడు గారు కనిపించారట. తాంత్రికుడు చెప్పాట, చూసారా మీరు ఎదుగుతున్న అసలైన మిత్రుడు ఈయనే అని. అసలు వీళ్ళు ఉబ్బి తబ్బిబ్బైపోయారట వెంబడే వీళ్ళ ముగ్గురు, మోదీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారు. వెంబడే ఆ తాంత్రికుడికి కాళ్ళకి నమస్కారం చేసి, అసలు ఇన్నాళ్ళు మేము మా ఎదురుగుండా ఉన్న మిత్రుడిని చూసుకోకుండా అనవసరంగా జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా మద్దతు ఇస్తూ వచ్చాం, మేము ఎంత తప్పు చేసామని చెప్పేసి లెంపలు వాయించేసుకున్నారట. గట్టిగా వాయించేసుకుంటే ఆ తాంత్రికుడు ఆపేట, లేదండి మరి ముద్దు ముద్దలు పడిపోతాయి మీ వేళ్ల ముద్దలు, మీరు ఆపేయండి, మీరు తప్పు తెలుసుకున్నారు కదా, పశ్చాత్తాపాన్ని మించిందేం లేదు, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, చంద్రబాబు గారిని మీరు మిత్రపక్షంగా చేసుకొని విజయ దుందుభి మోగించండి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పాట. ఇక అసలు ఉత్సాహం రెట్టించిన ఉత్సాహంతో అమిత్ షా గారు, మోదీ గారు, నడ్డా గారు లేచి పాపం కింద కూర్చున్నారు. కొంచెం అమిత్ షా గారు కింద కూర్చుని ఎంబడే లేవటం కష్టం కదా, కొంచెం మోతుబరి మనిషి కదా ఆయన. వీళ్ళిద్దరూ కలిపి లేపారు నడ్డా గారు. నడ్డా గారు కూడా అట్టే కొంచెం పర్లేదు ఆయన కొంచెం, మరి అమిత్ షా గారు అంత కాదు. లేపిన తర్వాత వీళ్ళ ముగ్గురు హుటాహుటిన బయటకు వచ్చి వెంబడే ఈ ప్రధానమంత్రి నివాసం number seven race course road, ఇప్పుడు దాని పేరు మార్చారు. ఆ రేస్ కోర్స్ అనేది మార్చేసి అక్కడికి వెళ్ళిపోయి మంతనాలు చేసి, ఎట్టి పరిస్థితుల్లో మనం చంద్రబాబుని పిలవాల్సిందే, మనం వారితో మాట్లాడాలి, వారిని నిన్నాళ్ళు దూరం పెట్టినందుకు వారు ఎంత మానసిక క్షోభకు గురై ఉంటారు, ఒక మంచి మనిషిని మనం ఎందుకు దూరం చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పి బాధపడ్డారట. వాళ్ళలో వాళ్ళు మదనపడి బాధపడి మొత్తానికి ఎట్టకేలకేనంటే ఇటీవల రిటైర్ అయిపోయిన ఒక పెద్ద ఆయనకి ఫోన్ చేశారట. ఫోన్ చేసి, మీకు ఆయన మంచి మిత్రుడు కదా, రిటైర్ అయినంటే పాలిటిక్స్ నుంచి బలవంతంగా రిటైర్ చేయించింది వీళ్ళే, వీళ్ళకి తెలియ అందరికీ తెలిసిన విషయమే. ఆయన కూడా ఖాళీగా ఎవరన్నా పుస్తక ఆవిష్కరణ సభలు లేకపోతే ఏమైనా సన్మానాలు చేస్తే వాడికి వెళ్ళటం, కాసేపు ఆయనకు తోచింది చెప్పటం, నాలుగు మంచి మాటలు, వృద్ధనారీ పతివ్రత అని ఒక సామెత ఉంది కదా, మంచి మాటలు అవి చెప్పి పాపం ఎక్కడా ఎవరి గురించి ఆయన ఎప్పుడు చెడుగా మాట్లాడాల. చంద్రబాబు నాయుడికి ఆయనకు ఉన్న సాన్నిహిత్యం వల్ల ఆయన ప్రమోట్ చేసేవారు అంతే. ప్రమోట్ చేసి వెనకటికి ఒక ఆయన మనల్ని ఎవరు గుర్తించట్లేదు మన ఇద్దరం అని ఇంకొక ఆయన కూడా అదే బాధపడ్డట. ఓ పని చేద్దాం, నేను నిన్ను ప్రపంచ కవి అంటాను, నువ్వేమో నన్ను విశ్వాత్మ అను అని చెప్పేసి అంగీకారం చేసుకుని ఒకళ్ళకొకళ్ళు బిరుదులు ఇచ్చుకున్నారు. అదే మనం ఫాలో అవుతూ వస్తున్నాం అనమాట. సరే, వచ్చిన తర్వాత జ ఎక్కడి దాకా వచ్చాం, స ఆ పెద్ద ఆయన చెప్పాడంట. చెప్తే సరే ఆయనతో ఫోన్ చేయించి చంద్రబాబు గారిని ఢిల్లీకి పిలిపి పిలిపించండి, మనం పొత్తు పెట్టేసుకుందాం. ఆల్రెడీ pawankalyan గారు మనకి టచ్లోనే ఉన్నారు కదా, pawankalyan మన దగ్గర ఉంటే ఒక పవర్ మనతో ఉన్నట్టు, అందువల్ల ఇప్పుడు చంద్రబాబు అనే పవర్ కూడా యాడ్ అయిందంటే జగన్మోహన్ రెడ్డి మామూలు పరుగు లంకించుకుంటాడు ఆంధ్రప్రదేశ్ నుంచి. అక్కడ తాడేపల్లి దగ్గర ప్యాలెస్ దగ్గర పరుగు మొదలెడితే బంగ్లాదేశ్ బార్డర్ దాకా అసలు వెనక్కి తిరిగి చూడకుండా పరిగెడతాడు అని పెద్ద ఆయన ఆయనకి చెప్పాట, వీళ్ళ ముగ్గురికి చెప్పాట. సరే, ఇంకా వీళ్ళ ఉత్సాహానికి అవధులు లేవు. వీళ్ళు ఎంబడే ఏం చేశారంటే ఆయనకి చెప్పి పిలిపించి రేపు గురువారం చంద్రబాబు గారు ఇంతకీ వాళ్ళని కలుస్తున్నారు. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పటిదాకా నేను చెప్పింది మీకు కథలాగా అనిపించవచ్చు, కానీ తెలుగుదేశం అనుకూల మీడియా ఇలాంటి కథనాలు సృష్టిస్తూ ఉంటుందన్నమాట. సృష్టిస్తూ జనంలోకి వదులుతూ అసలు చంద్రబాబు ఒక ప్రపంచాన్ని గ్లోబల్ లీడరు, ఈ మధ్య మన రామ్ చరణ్ అలా గ్లోబల్ స్టారు, చంద్రబాబు అలా గ్లోబల్ లీడరు, ఒక అబ్రహాం లింకన్, తర్వాత మనకి ఒక అబ్దుల్ కలాం, ఆ తర్వాత చంద్రబాబు మధ్యలో ఎవరు లేరు. మధ్యలో మదర్ తెరిసా గారు ఉండేవారు, కానీ ఆవిడ సేవా మార్గంలో వెళ్ళిపోయారు, రాజకీయాల్లోకి ఆవిడ రాలేదు కాబట్టి ఆమెను పక్కన పెడితే వీళ్ళ ముగ్గురే. ఇప్పుడు ఈయనే గొప్ప లీడరు.
అని చెప్పేసి చెప్పిస్తారట. అట్లాంటి కథనాలు వస్తాయి. ఇంతకీ ఆ అంజనం వేసే తాంత్రికుడు కూడా తెలుగుదేశం వాడే. వీళ్ళు కళ్ళు మూసుకున్నప్పుడు ఆ కాటుక తీసేసి ఆ మబ్బులు అవన్నీ వెళ్ళిపోయి, వీళ్ళకి తెలుగుదేశం వాళ్ళకి సినిమా డైరెక్టర్లు బోలంతమంది ఉంటారు కదా, బోయపాటి సీను ఇలాంటి వాళ్ళు. ఒక్కసారి బాలకృష్ణ గారు కాలు గట్టిగా నేల మీద అదిమితే ముప్పై రెండు సుమోలు గాల్లోకి లేస్తాయి. అలాంటి సీన్లు క్రియేట్ చేయగలరు కదా గ్రాఫిక్స్. రాజమౌళి గారు ఇలాంటి వాళ్ళ హెల్ప్ తీసుకొని గ్రాఫిక్స్ క్రియేట్ చేశాడు. కాటుకు వెళ్ళిపోగానే మబ్బులు మబ్బులు చంద్రుడు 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 వెనకాల చంద్రబాబు వచ్చేట్టు. పాపం వీళ్ళకి తెలియదు కదా అది, మోడీ గారికిను అమిత్ షా గారికి నడ్డా గారికి. సరే, ఈ రకమైన కథనాలు రాయించేసి ఆంధ్రప్రదేశ్లో ఏదో అద్భుతం సృష్టించేస్తుంది తెలుగుదేశం. అసలు బేసిక్ క్వశ్చన్ ఒకటి, బీజేపీ ఎన్నిసార్లు యూటర్న్ తీసుకొని ఎన్నిసార్లు అమలక్కలు తిట్టించుకొని చంద్రబాబు చేత మళ్ళీ ఆయనతో ఎందుకు కలుస్తుంది? ఒకటి. రెండోది, యువ నాయకుడు జాతీయ ప్రధాన కార్యదర్శి ఒక ఆయన ఉన్నాడు, నారా లోకేష్. ఆయన మిత్రులు మొదటి నుంచి బీజేపీని వ్యతిరేకిస్తూ వస్తున్నారు, ఆయన ఎందుకు అంగీకరిస్తాడు? మూడోది, ఇన్నాళ్ళకి ఏదో కుదుటపడక కుదుటపడక జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు, దౌష్ట్యపు, దురాగతపు, అనైతిక, అరాచక పాలన కారణంగా ప్రజల్లో పెరిగిన వ్యతిరేకత మనకు అనుకూలంగా ఉన్నప్పుడు, కన్సాలిడేట్ అయ్యి వస్తున్నప్పుడు బీజేపీతో కలిస్తే మైనారిటీ ఓట్లు మళ్ళీ మనకు దూరం అయిపోతాయేమో అనే ఒక చింత, శంక చంద్రబాబు గారికి లేకపోలేదు. ఆ లేకపోలేని కారణంగా ఆయన కొంచెం చటపటాయిస్తున్నారు, వీళ్ళు మనం వెళ్ళి ఎలా అడగాలి అని. అసలు ఈయనకి అపాయింట్మెంట్ ఇప్పించిందే pawankalyan గారు. ఇది ఎల్లో మీడియా రాసినట్టు లేకపోతే చూపించినట్టు అమిత్ షా ఈయనకి డయల్ your friend అని చెప్పేసి మనకి కౌన్ బనేగా కరోడపతిలో అమితాబ్ గారు ఆప్షన్ ఇస్తారు కదా, డయల్ చేసి చంద్రబాబు గారికి ఫోన్ చేసి బాబు గారు మీరు రండి అని ఆయన ఏం పిలవలా. పిలవని పేరంటానికి వెళ్తుంది మనమే. కానీ అలా వెళ్తుంటే వెళ్తున్నాడని రాస్తే మనకి, మన ప్రయోజనాలకి, మన జాతి ప్రయోజనాలకి ఇబ్బంది కాబట్టి ఈ రకమైన కథనాలు రాయిస్తున్నారు. బట్ సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది, అన్నీ ఎండగట్టి బట్టలు ఉప్పదీసి ఉతికి ఆరేసి క్లిప్పులు పెడుతోంది సోషల్ మీడియా. అర్థమైందా? సో ఇదండి సంగతి. ఇలాంటి పిట్ట కథలు, చందమామ కథలు బోల్డన్ని తెలుగుదేశం వారి పుణ్యమాన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకోగలుగుతున్నాం. తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్లో అసలు పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఏమాత్రం పార్టీకి ఉపయోగపడకుండా ఉన్నారని నిందమోస్తున్న అచ్చెన్నాయుడు గారికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాం.